అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అంటే అందరూ కూడా స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు చేసిన అద్భుతమైనటువంటి లీల ఒక లీల గురించి అయితే విందాము. స్వామివారు ఎన్నో కుటుంబాలని ఆదుకుని వారి యొక్క బాధలు గ్రహించి వారిని ఎల్లవేళలా సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉన్నారు స్వామివారు అనమాట. అలాంటి కుటుంబాల్లో ఒక కుటుంబం గురించి ఈ రోజున మనం విందాము. ఆ కుటుంబంకు వచ్చిన సమస్య వరకట్న సమస్య. చాలా మంది ఆ రోజుల్లో ఈ రోజుల్లో కూడా ఆడపిల్లలకి పెళ్లి చేయాలంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా. ఆయనకు వచ్చిన సమస్య వరకట్న సమస్య అనమాట. అయితే స్వామివారు ఏ విధంగా వాళ్ళని కరుణించారు, ఆ బ్రాహ్మణుడు స్వామివారి దగ్గరికి ఏ విధంగా వీళ్ళు ప్రార్థించారు, ఆయనకు వచ్చిన సమస్య ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ రోజున విందాము. స్వామివారు కంచి పులిమేరల్లో ఉన్న శివాస్థానం వద్ద మకం చేస్తూ ఉన్నప్పుడు తమిళ దేశం నుంచి ఒక పేద బ్రాహ్మణుడు స్వామిని సందర్శించాడు. తన కుమార్తె వివాహం తలపెట్టుకున్నానని, అయితే వరుడు తరపు వారు వరకట్నం కింద 13 కాసుల బంగారం అడుగుతున్నారని, ఆ కట్నం ఇచ్చుకునే శక్తి తనకు లేదని, ఏదైనా దారి చూపిస్తారని ఆశతో అక్కడికి వచ్చానని దీనాది దీనంగా విన్నవించుకున్నాడు. స్వామి, వేరే దిక్కు లేక మీ వద్దకు వచ్చాను. మీరు అనుగ్రహిస్తే తప్ప నా కుమార్తెకు మెళ్ళో 3 ముళ్ళు పడే అవకాశం లేదు అని కంట నీరు పెట్టుకుంటూ చేతులు కట్టుకుని నిలబడ్డాడు. స్వామి, నేను సన్యాసిని, నీకివ్వడానికి నా వద్ద బంగారము ఎక్కడ ఉంటుంది? నా ఎదుట విలపిస్తే ఏం లాభం? ఊళ్ళోకి పోయి అమ్మ కామాక్షిదేవి దగ్గర కూర్చుని ఆ తల్లికి నీ గోడు చెప్పుకో. నీ ఘోష విని ఆమె ఏదైనా కటాక్షించవచ్చు. సరే, అట్లాగే చేస్తానంటూ ఆ బ్రాహ్మణుడు అంగోస్త్రం నడుముకు బిగించుకుని కంచి కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ దేవికి ఎదురుగా కూర్చుని ఆమెను ప్రార్థించాడు. కొంతసేపు అయింది. ఉత్తర దేశం నుంచి ఎవరో ఒక షావుకారు స్వామిని దర్శించడానికి శివాస్థానం వచ్చాడు. స్వామికి నమస్కరించాడు. స్వామి కుశల ప్రశ్నలు వేశారు. స్వామి వద్ద సెలవు పుచ్చుకుని వెళ్ళబోయే ముందు ఆ షావుకారు లోపలి జేబులో నుంచి ఒక పొట్లం తీసి శిష్యుడి చేత ఒక పళ్ళెం తెప్పించి ఆ పొట్లం ఆ పళ్ళెంలో పెట్టి స్వామికి సమర్పించాడు. ఏమిటి ఆ పొట్లం అని అడిగారు స్వామివారు. అందులో కాస్త బంగారం ఉంది, దానిని తమకు సమర్పించుకుంటున్నాను అన్నాడు షావుకారు. స్వామి అన్నారు, సన్యాసికి నాకెందుకు బంగారము, నన్నేమి చేసుకోమంటావు? షావుకారు అంటూ ఉన్నారు. స్వామి, మీకు సమర్పించాలని ఎందుకో నాకు అనిపించింది, దానిని మీ చిత్తం వచ్చినట్లు వినియోగించుకోండి. మీరు ఏమి చేసినా నాకు సమ్మతమే. సరే, పరమేశ్వరి నిన్ను రక్షిస్తుంది, సుఖంగా వెళ్ళిరా అని దీవించారు స్వామివారు.
షావుకారు బయలుదేరి వెళ్ళిన కాసేపటికి కుమార్తె పెళ్లి నిమిత్తం వచ్చిన బ్రాహ్మణుడు అమ్మవారి గుడి నుండి తిరిగి వచ్చాడు. స్వామి, తాము సెలవిచ్చినట్లు అమ్మ దగ్గరికి వెళ్ళి నా కథంతా వెళ్ళబోసుకున్నాను. ఎట్లాగైనా ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించాలి అంటూ స్వామి ముందు కూలబడ్డాడు. పక్కన బల్లపైన ఉన్న పళ్ళెం చూపించి స్వామివారు ఇలా అన్నారు. ఆ పళ్ళెంలో ఒక పొట్లం ఉన్నది. ఆ పొట్లంలో ఏమున్నదో దానిని విప్పు చూడు అన్నారు. వణుకుతూ ఉన్న చేతులతో బ్రాహ్మణుడు ఆ పొట్లం విప్పి చూశాడు. స్వామి, ఏమున్నది ఆ పొట్లంలో అని అడిగారు స్వామివారు. బ్రాహ్మణుడు చెప్తూ ఉన్నాడు భయంతో సంభ్రమంతో, బంగారు కాసులున్నవి స్వామి. స్వామి చెప్తూ ఉన్నారు, ఎన్ని ఉన్నవి లెక్కపెట్టు. బ్రాహ్మణుడు లెక్క వేసి 13 కాసులు అంటూ తడబడుతూ తడబడుతూ సమాధానం చెప్పాడు. స్వామి అంటూ ఉన్నారు, నీవెన్ని కాసులు కావాలి అన్నావు? బ్రాహ్మడు అన్నాడు, 13 స్వామి. స్వామి చెప్తూ ఉన్నారు, సరే సరే, అవి తీసుకుని వెళ్ళి నీ కుమార్తె వివాహం చేసుకో. బ్రాహ్మడు ఆనంద బాష్పాలతో అనుగ్రహం స్వామి, పరమానుగ్రహం స్వామి అంటూ పాదాలకు నమస్కారం పెట్టి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖంగా ఆనందంగా ఉండి కూతురికి వివాహం చేసి ఉన్నారనమాట. ఇలా అద్భుతమైనటువంటి లీల చేసి బ్రాహ్మణుని కాపాడారు స్వామివారు. ఇలా ఎన్నో కుటుంబాలని కాపాడారు స్వామివారు. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపేణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర. మళ్ళా మనం ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి.